హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటో. అందరూ అంటూ ఉంటారు కదా, ఆడవాళ్ళకే రెస్పెక్ట్ ఇవ్వండి, మర్యాదలు ఇవ్వండి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, మగవాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? ఆడవాళ్ళకే ప్రత్యేకమైన రెస్పెక్ట్ ఎందుకు? ఒక ఆడదన్నయ్యుండు నేనే అడుగుతున్నా. మగవాళ్ళు మర్యాద ఇచ్చే వాళ్ళు ఉన్నారు కదా, ఆడవాళ్ళకి మర్యాదగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వకూడదు? ఆడవాళ్ళను అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, మగవాళ్ళను మర్యాద ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఇవ్వని వాళ్ళు ఉన్నారు. కానీ ప్రత్యేకంగా నేను ఆడదాన్ని కదా అనేసి అంటే నువ్వు ఎలా ఉన్నావో నీ ప్రవర్తన బట్టే ఎదుటి మనిషి రెస్పెక్ట్ చేస్తారు. ఆడవాళ్ళని ఆడవాళ్ళే గౌరవించుకోవట్లేదు, మగవాళ్ళు గౌరవిస్తున్నారు నిజంగా మీరు ఎలా ఉన్నా. దానికి ఎందుకు ఆడవాళ్ళు రెస్పెక్ట్ చేయట్లేదు? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు డ్రెస్ సెన్స్ కానీ బిహేవియర్లు కానీ రెస్పెక్ట్లు కానీ ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి మీకే అర్థమవుతుంది. ఆడవాళ్ళకి ఎక్కడ రెస్పెక్ట్ ఇవ్వాలి ఏమి అని చెప్పేసి. మీరు ఫ్యాషన్ అనుకుంటారో లేకపోతే ఇంకా మా ఇష్టం అనేసి అనుకుంటారో అది మీ చాయిస్, మీ పర్సనల్స్, ఎవ్వరు మాట్లాడట్లేదు. ఒకప్పుడు ఒక తల్లి బిడ్డకి పాలిస్తుంది అనేసి అంటే కొంగు ఇలా కప్పుకునేదండి, ఎవరైనా చూస్తారేమో అని సిగ్గుకి. ఇప్పుడు ఆ కొంగు ఎక్కడ అడ్డమొస్తుంది అనేసి తీసేస్తున్నారు. ఎంత ఫ్రీగా ఉంటున్నారంటే గ్రేట్ అసలు నిజంగా. ఎంత మారారో ఆడవాళ్ళు. అది లైక్ల కోసమా, videos కోసమా, లేకపోతే మీ ఫ్యాషనా, అసలు అర్థమే అవ్వట్లేదు. సంప్రదాయాలు ఎక్కడ పోతున్నాయో. హాఫ్ శారీలు కట్టుకుంటున్నారు, ఆ హాఫ్ శారీలు కట్టుకునే విధానంలో కూడా ఎంత చేంజెస్ వచ్చాయో. పద్ధతిగా కనిపిస్తే ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఫ్యాషన్గా ఉండండి, కానీ ఒక టైప్లో ఉండకండి. videos కోసమో లైకుల కోసమో మనం అంతా అలా ఉంటే ఆడవాళ్ళకి మర్యాద ఎవరిస్తారు చెప్పండి? ఒక్కొక్క వీడియో కింద కమెంట్లు చూడాలి, దేవుడా చచ్చిపోలేమో ఆ కమెంట్స్ చూసి అంత గలీజ్గా పెడుతూ ఉంటారు. ఆడవాళ్ళు కూడా పెడుతూ ఉంటారు కమెంట్స్. అలా బిహేవ్ చేసుకుంటున్నది ఆడవాళ్ళే. మర్యాద ఇవ్వాలి ఇవ్వాలి అంటే ఎక్కడ ఇస్తారు చెప్పండి? ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అస్సలు కొంచెం నా సెన్స్ అన్నా కొంచెం ఆ కమెంట్స్ ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు వీడియో కింద సంప్రదాయబద్ధంగా ఉండేవాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు, లైక్లు వేస్తున్నారు, ఫేమస్ అయిపోతున్నారు. అలా కూడా చేయొచ్చు కదా. పద్ధతిగా ఉండే వాళ్ళకి ఇంకా రెస్పెక్ట్ ఎక్కువ పెరుగుతుంది. ఇలా ఉండాలమ్మా, నువ్వు చాలా బాగున్నావు అనేసి కమెంట్లు పెట్టు. ప్రతి వీడియో కింద చూస్తుంటాను కమెంట్స్. ఎంత చండాలమైన కమెంట్స్ పెడుతూ ఉంటారంటే గలీజ్ అసలు. అసలు ఆ కమెంట్స్ చదువుతూ ఉంటేనే ఎలాగో ఉంటుంది. క్యాజువల్ అనేసి అనుకుంటే మనం కూడా క్యాజువల్ అయిపోతామండి, ఆడదే కదా అనేసి అనుకుంటారు ప్రతి ఒక్కరు. ఆడవాళ్ళని ఆడవాళ్ళే అసహించుకునే వాళ్ళు ఉన్నారు. అలా ఉన్నా కూడా ఆడదాన్ని మర్యాద ఇవ్వాలరా అని చెప్పే మగవాళ్ళు కూడా కమెంట్స్లు పెడుతున్నారు. గ్రేట్ అసలు నిజంగా ప్రతి ఒక్కరు.
మారాల్సింది మైండ్స్ అందరిలోనూ కాదు, మనలో మనమే చేంజ్ చేసుకోవాలి మన మైండ్స్ని. పద్ధతిగా ఉండండి, వేసుకోండి ఫ్యాషన్ బట్టలు వేసుకోండి, ఎవరు వేసుకోవద్దన్నారు? అందరూ వాళ్ళ పర్సనల్స్ అవి, ఎవరు అడగాల్సిన హక్కు లేదు ఇక్కడ. కానీ మర్యాద కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆడవాళ్ళని ఎంత నీచంగా ఒక్క వీడియో పెడుతుంటే దాని కింద ఇలా ఇలా అని చెప్పేసి కమెంట్స్ పెడుతున్నారండి. పద్ధతిగా ఉన్నా కూడా దాన్ని చేర్చుకుంటున్నది మనమే కదా. చెడుగా చూసేవాళ్ళు మనం సంప్రదాయబద్ధంగా డ్రెస్ వేసుకున్నా లేదా శారీ కట్టుకున్నా అలాగే చూసే కుక్కలు ఉంటాయి చాలా. ఆడవాళ్ళని ఆడవాళ్ళే ఇలా చూసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ మర్యాద ఇచ్చేవాళ్ళు ఒక అమ్మాయిని చూడాలనుకున్నా కూడా ఆ కళ్ళు అలా పోతాయి. మగవాడి బుద్ధే అంత, ఎలా ఉన్నా చూస్తాడు. కానీ సాంప్రదాయంగా ఉండాల్సింది ఆడవాళ్ళు కదా. చెప్పండి అసలు ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. నిజంగా టూ మచ్ అసలు. ఆ రీల్స్లో షార్ట్స్లో చూస్తూ ఉంటే ఎంత ముద్దుగా కొంతమంది రెడీ అయ్యి, మగవాళ్ళ డ్రెస్ ఏమైనా చేంజ్ అయిందా? అదే ప్యాంట్లు, అదే షర్ట్లు, అదే జుబ్బాలు అవి ఇవి వేసుకొని పద్ధతిగా వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. కానీ వాళ్ళ మనసే మైండే బాగుండదు కొంతమందికి. ఆడవాళ్ళు ఎందుకు అంత ఫ్యాషన్ అందంగా కనిపించి అందంగా రెడీ అవ్వండి, కానీ పద్ధతిగా డ్రెస్సులు వేసుకోండి. ఎంత ముద్దుగా అనిపిస్తారు చూడండి. ఆడవాళ్ళకి అసూయ పుట్టేలా రెడీ అవ్వాలి, అంతేగాని ఆడవాళ్ళని ఆడవాళ్ళు తిట్టుకునేటట్టు రెడీ అవ్వకూడదు కదా. ఎక్కడండి మారిపోతున్నా మేము అప్డేట్ అప్డేట్ అంటాం, ఎక్కడి నుంచి ఎక్కడికి అప్డేట్ వచ్చేస్తుందో చూసారా? అసలు దేవుడా అనిపిస్తుంది కొన్ని కొన్ని videos చూస్తూ ఉంటే. మీ పర్సనల్స్ అనేసి అనుకుంటారో ఇంకేమనుకుంటారో నాకు తెలియదు, కానీ ఆడవాళ్ళని ఆడవాళ్ళే తిట్టుకుంటూ ఉంటే, మర్యాదీయకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక చీ అనిపించేస్తుందండి. అర్థం చేసుకునే మనసు ఉంటే కొంచెం అంతా మీ సోషల్ మీడియా వచ్చేసి మీ టాలెంట్ అంతా బయట పెడుతున్నారు, ఓకే బాగానే ఉంది. కానీ ఆ బయట పెట్టే దాంట్లో మీ ఇది కూడా బయట పెట్టకూడదు కదా. ఏమంటారో ఆ ఇది అంటే మీరే అర్థం చేసుకోండి. పెళ్ళి చేసుకుంటారు, పెళ్ళైన కొంతమంది కొందరు కొందరు ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటే ఫేమస్ అయ్యే వాళ్ళు మా ఇష్టం మా బిహేవియర్సు నువ్వెవరు అడగడానికి అనేవాళ్ళు ఉంటారు. మా నువ్వు బాగానే ఉంటావు, మా ఏం కాదు, నిన్ను చూసి తెలియని పిల్లలు చిన్న పిల్లలు కూడా ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఒక థాట్ వచ్చేస్తుంది కదా వాళ్ళకి. చిన్నపిల్ల సాంప్రదాయబద్ధంగా తల్లిదండ్రులు పెంచినా ఓ వాళ్ళు ఇలా వేసుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా ఆడవాళ్ళే కదా, పద్ధతిగా వాళ్ళే పోతుంది.
మనము వేసుకుంటే తప్పేంటి అని ఒక థాట్ వచ్చేస్తుంది. ఇంట్లో పద్ధతిగా బాగానే ఉంటారు, బయట వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇష్టం వాళ్ళు చేస్తూ ఉంటారు, తల్లిదండ్రులు చూస్తూ ఉంటారా ఏం? దయచేసి చేసేవాళ్ళు లేకపోతే అలా వేసుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెమన్నా కొంచెం రెస్పెక్ట్ ఇచ్చేటట్టు వేసుకుంటే బాగుంటుంది. ఒక ఆడదానిగా నేను కూడా చెప్తున్నా, ప్లీజ్. మీకు ఎంతమందికి అర్థం, తిట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అది నా ఇష్టమే నువ్వే చెప్పడానికి అనేసి. వీడియోలు చూసే వాళ్ళకి అర్థమవుతుంది, కానీ అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారేమో కదా. దయచేసి అలా చేయండి. అంతేగాని మన మానాన్ని మనమే తిట్టుకునేటట్టు పోగొట్టుకునేటట్టు మనము బిహేవ్ చేస్తే మనల్ని ఎంతమంది తిడతారో చూడండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది అంటే.